హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, ఏం స్పెషల్ చేసుకున్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఉదయం నుంచి ఒక వీడియో అప్లోడ్ చేద్దామని అస్సలు టైం లేదండి. పేరుకి సండే అనే కానీ మొత్తం పనులన్నీ ఒకే రోజు వస్తాయండి. ఎందుకంటే రేపటి నుంచి పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా పనులు చేసుకోవడంలోనే సరిపోయింది. ఇదైతే నిన్న తీసిన వీడియో అండి. నిన్న రాఖీ పౌర్ణమి కదా, మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. మా చెల్లి వాళ్ళ కూతురు మా పిల్లలకి రాఖీ అయితే కడుతుంది. త్రీ ఇయర్స్ నుంచి అయితే కడుతుందండి. ఎందుకంటే మాకు ఆడపిల్లలు లేరు, మా చెల్లి కూతురే మాకు ఆడపిల్లలాగా అనమాట. ఇంకొక చెల్లెలి కూతురు కూడా ఉంది, కానీ కొంచెం దూరంలో ఉంటుందన్నమాట వాళ్ళైతే. ఇంకా మా పిల్లలైతే రాఖీ సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకున్నారు. వాళ్ళ చెల్లెలకి గిఫ్ట్ కూడా ఇచ్చారండి. ఎవ్రీ ఇయర్ డ్రెస్ అయితే తీసిస్తారు, ఈ ఇయర్ కొంచెం స్పెషల్గా ఇచ్చారు. ఇంకా స్టార్టింగ్లో మీకు చూపించాను కదా రాఖీలు, అవైతే మా చెల్లెలు ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఆడపడుచు కూతురు అయితే వాళ్ళిద్దరు కూర్చొని నైట్ అంతా ప్రిపేర్ చేశారంటండి. పైగా మా చెల్లెలు ప్రెగ్నెంట్ కూడాను, అయినా కూడా ఎంత ఓపికగా ప్రిపేర్ చేసిందో. రాఖీలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.